హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, తన దగ్గర నుండి లవ్ మెసేజెస్. ఓకే, ఇప్పుడు మీతో ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు. మేబీ మీ సెపరేషన్లో ఉండుండొచ్చు, లేదా కలిసే ఉండుండొచ్చు. బట్ తన ఇన్నర్ ఫీలింగ్స్ మీకు చెప్పకపోవడం వల్ల మేబీ తను ఏం ఫీల్ అవుతున్నారో మీకు తెలియకపోవచ్చు. సో ఈ రీడింగ్ ద్వారా తను ఏమనుకుంటున్నారు, తను మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేవి చూద్దాం. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. Yeah, first stability is coming. So మీ ఇద్దరి మధ్య రైట్ now maybe stability లేదు, లేదా మీరిద్దరు సెపరేషన్లో ఉండుండొచ్చు, లేదా కొన్ని డిస్ప్యూట్స్ ఉండుండొచ్చు. బట్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అంటే, ఖచ్చితంగా రిలేషన్షిప్లో స్టెబిలిటీ వస్తుంది, వచ్చేలా నేను చేస్తాను. ఒకవేళ మీకు ఇక్కడ స్టెబిలిటీ ఇష్యూ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు. And next message, third party involve. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయింది, అది మీ సైడ్ నుంచి అన్న అవ్వచ్చు, లేదా మీ పర్సన్ సైడ్ నుంచి అన్న అవ్వచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఎవరైనా వస్తారండి, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, మీరు ఇద్దరు కాకుండా మీ ఇద్దరి మధ్య ఎవరున్నా వాళ్ళు థర్డ్ పార్టీ కిందే లెక్క వస్తారు. సో ఈ థర్డ్ పార్టీ వల్ల మేబీ స్టెబిలిటీలో ఇష్యూస్ రావచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ వస్తూ ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మీ పర్సన్ ఏమైనా ఆలోచిస్తున్నారంటే, సో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యింది, బట్ ఆ థర్డ్ పార్టీ వల్ల రిలేషన్షిప్లో ఇష్యూస్ వస్తున్నాయని కూడా ఒక అర్థం. And lot of abundance is coming.
ఇక్కడ మీ పర్సన్ ఫినాన్షియల్లీ కూడా స్టేబుల్ అవ్వాలి. మేబీ తను మీకు ఫినాన్షియల్ స్టెబిలిటీ ఇవ్వాలని, ఆర్ తన ఫ్యామిలీకి తన ఫినాన్షియల్ స్టెబిలిటీ ఇవ్వాలని రైట్ now ఆలోచిస్తున్నారు. సో కెరియర్ వైజ్ కొంచెం ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మేబీ దానివల్ల మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ ఉండట్లేదు. Because తన మనీ మీద ఫోకస్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ రైట్ now me person ఉన్న సిచ్యువేషన్ బట్టి. అండ్ నెక్స్ట్ ఫ్యామిలీ ఇష్యూస్. ఖచ్చితంగా మీ పర్సన్ రైట్ now కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ మీ పర్సన్కి మ్యారీడ్ అయితే రైట్ now ఖచ్చితంగా మీ ఫ్యామిలీకి మీ పర్సన్ ఫ్యామిలీకి మధ్య ఇష్యూస్ అయితే నడుస్తున్నాయి. సో అవి లేదా మీరు ఇంకా అన్మ్యారీడ్ అయితే కనుక మీ పర్సన్ ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీలో కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. అవి ఫైనాన్షియల్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. బట్ దానివల్ల మేబీ తను అన్స్టేబుల్గా ఉన్నారు, బట్ స్టెబిలిటీ ఇస్తాను, నాకైతే రిలేషన్షిప్ కావాలి అనే ఒక కాన్సెప్ట్లోనే మీ పర్సన్ ఉన్నారు. I have too much going on my life again. So ఖచ్చితంగా తన లైఫ్లో చాలా జరుగుతుంది ఇన్ ఏ నెగిటివ్ వే. సో అందువల్లే మేబీ మీ మీద ఫోకస్ చేయకపోవడం కానీ ఇష్యూస్ ఉన్నాయి అండ్ చాలా జరుగుతుంది. సో దానివల్ల మేబీ మీతో సరిగ్గా కమ్యూనికేట్ చేయకపోవడం లేదా మీతో సరిగ్గా మాట్లాడకపోవడం లాంటివి జరుగుతున్నాయి. And toxic person. So me person ఏమని ఫీల్ అవుతున్నారంటే మీరు తన టాక్సిక్ పర్సన్ అనుకున్నట్టు. ఓకే, సో తను టాక్సిక్ కాదు, నాకు ఈ ఇష్యూస్ ఉన్నాయి, ఈ ఇష్యూస్ ఉండడం వల్ల నేను మీతో అలా బిహేవ్ చేస్తున్నాను, బట్ నేనైతే టాక్సిక్ కాదు అనే మెసేజెస్ అయితే మీకు ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ హీలింగ్, రైట్ now me person ఒక హీలింగ్ ఎనర్జీలో ఉన్నారు. Because తన లైఫ్లో చాలా చాలా జరుగుతున్నాయి. సో దానివల్ల తను హీల్ అవ్వాలని అయితే కోరుకుంటున్నారు. అట్ the same time మీ రిలేషన్షిప్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా సరే ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా పోవాలి అండ్ మీరు కూడా హీల్ అవ్వాలి అని అయితే మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Soulmate, religious factors, okay. So soulmate, yes, this is your soulmate. ఖచ్చితంగా ఇక్కడ మీకు మెసేజ్ ఏంటంటే మీరు ఏ పర్సన్తో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ మీ సోల్మేట్ అని అర్థం.
And second message, religious factors. Your love life is influenced by your religious upbringing and spiritual path. ఖచ్చితంగా రిలీజియస్ ఫ్యాక్టర్స్ కూడా మీ రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ కారణం. ఆ డిస్టర్బెన్సెస్ ఏంటి అని అంటే మీరు వేరే క్యాస్ట్, వాళ్ళు వేరే క్యాస్ట్ అయి ఉండొచ్చు, మీరు వేరే రిలీజన్, వాళ్ళు వేరే రిలీజన్ అయి ఉండొచ్చు. దానివల్ల కూడా మీకు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. And pay attention to the red flags, the signs are cautioning you. So మీకు ఏదైతే రెడ్ ఫ్లాగ్స్ కనిపిస్తున్నాయో రిలేషన్షిప్లో, అది థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, దాని మీద అటెన్షన్ పే చేయండి. Because ఆ సైన్స్ అనేవి మీకు ఖచ్చితంగా ఇక్కడ సిగ్నల్ ఇస్తున్నాయి. సో మీరు దాన్ని గ్రాంటెడ్గా తీసుకోవద్దు, చూసి చూడనట్టు వదలొద్దు. ఖచ్చితంగా ఆ రెడ్ ఫ్లాగ్స్ ఏంటి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అన్నది ఒకసారి ఆలోచించండి. And let your friends help you, ask for and accept support from others. So మీరు మీ ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోవాలి మీ రిలేషన్షిప్లో. లైక్ రైట్ నో మీరు మీ పర్సన్తో మాట్లాడట్లేదు, బట్ మాట్లాడడానికి మధ్యలో ఎవరో ఒక మీడియేటర్ కావాలి అని అనుకున్నప్పుడు కానీ, లేదా మీకు ఒక క్లారిటీ కావాలి, లేదా మీ పెయిన్ చెప్పుకోవాలనుకున్నప్పుడు మీ ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోవచ్చు. Codependency, addictions are affecting your romantic life. ఖచ్చితంగా ఇక్కడ కో డిపెండెన్సీ అంటే ఏంటంటే నేను ఆ పర్సన్ ఉంటేనే హ్యాపీగా ఉంటాను, ఆ పర్సన్ అసలు నాతో లేకపోతే నా హ్యాపీనెస్ లేదు. సో కంప్లీట్గా మీ హ్యాపీనెస్కి సాడ్నెస్కి మొత్తం ఆ పర్సన్ మీద డిపెండ్ అయిపోతే అది కో డిపెండెన్సీ అయిపోతుంది. Because అవతల పర్సన్ కూడా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారు. And very soon clearly decide what you want so that it is come to you now. So మీకు ఏం కావాలి అన్నది క్లియర్గా డిసైడ్ అవ్వండి, అది ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తుంది. సో మీకు ఇలాంటి రిలేషన్ కావాలి, ఇలాంటి పర్సన్ కావాలి, ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. లేదు మీరున్న పర్సన్నే చేంజ్ చేసుకోవాలంటే మీరు ఏది కావాలో దాని గురించి మాత్రమే ఆలోచించాలి. నెగిటివ్ థింకింగ్ అసలు చేయకూడదు. Because మనం ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తామో అదే మన జీవితం. మనం పాజిటివ్గా ఆలోచిస్తే positive things or positive people మన లైఫ్లోకి వస్తారు. నెగిటివ్గా ఆలోచిస్తే negative things and negative people మన లైఫ్లోకి వస్తారు. సో ఏదైనా మన thoughts. The butterfly, relationship evolving to the next phase, healing the inner child, growth. So definitely ఇక్కడ ఏంటంటే మీరు గనక ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటే కనుక రిలేషన్షిప్ అన్నది ఖచ్చితంగా ఎవాల్వ్ అవుతుంది, నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందని మెసేజ్ ఇక్కడ. And heal your inner child, already ఇక్కడ హీలింగ్ మెసేజ్ వచ్చింది మనకి. So again second time, so healing అనేది చాలా చాలా important. Not today, not dealing hurt, avoiding a conservative call person, boundaries, still angry. So maybe మీకు సిచ్యువేషన్ బాగాలేదు, బట్ కాల్స్ చేస్తున్నారు అవతల పర్సన్, బట్ మీకు గొడవ అవుతుంది అని తెలిసినప్పుడు అవాయిడ్ చేయడం అన్నది best because heart avoiding a conversation, call person, avoiding a call or person, everything, boundaries set చేయడం. ఎందుకంటే మీకు ఇంకా కోపంగా ఉన్నప్పుడు మనం మాట్లాడుకోకపోవడమే best. And mask, not showing true feelings, hide, pretend, delude and gaslighting. ఖచ్చితంగా మీ పర్సన్ తను ఏమీ చెప్పలేకపోవడం వల్లే ఈ రీడింగ్. Because తను ఏం ఫీల్ అవుతున్నారు, ఏం చెప్పాలనుకున్నప్పుడు అనుకుంటున్నారు అని. Because right now తను చెప్పి పొజిషన్లో లేకపోయి ఉండొచ్చు. సో మాస్క్, అందుకే not showing the true feelings. తను ఏదైతే ఫీల్ అవుతున్నారో ఆ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో ఇప్పుడు మనం టారో మెసేజెస్ చూద్దాం. మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు. Under the deck Nine of Cups. So Eight of Cups, Two of Cups and Temperance. So ఖచ్చితంగా ఇక్కడ కొంతమంది సెపరేషన్లో ఉన్నారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ ఖచ్చితంగా మీరు తన కరెక్ట్ పర్సన్ అని ఒక ఫీలింగ్ అయితే తనకి చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. బట్ ఇంకా మీ పర్సన్ కొంచెం బ్యాలెన్సింగ్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. ఏం చేద్దామో చూద్దాము అన్నట్టు. టెంపరెన్స్ మీన్స్ పేషెన్సీ. సో ఖచ్చితంగా వెయిట్ చేద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం, నేను కమ్యూనికేట్ చేయాలా లేదా ఇవన్నీ ఆలోచిస్తున్నారు మీ పర్సన్. బట్ తనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది, మీరే తన కరెక్ట్ పర్సన్ అని ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఒకవేళ తనే మీ రిలేషన్షిప్ కాదని వెళ్ళిపోయి ఉంటే తిరిగి రావడానికి తనకి ఏంటంటే కొంచెం ఇగో అడ్డు వస్తుంది. Because తనే వద్దని వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ తిరిగి వస్తే మీరు ఎలా ట్రీట్ చేస్తారు, మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే ఒక భయం కూడా మీ పర్సన్కి ఉంది. And intentions, Knight of Cups, Two of Pentacles and Eight of Wands. So తను ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. But again very very slow moving. తను ఇంకా జగులు అవుతున్నారు, చెయ్యాలా వద్దా, మాట్లాడాలా వద్దా అని. Because ఇష్టం అయితే ఉంది ఖచ్చితంగా, బట్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలా లేదా, ఒకసారి చేయాలనుకుంటున్నారు, ఒకసారి వద్దు అనుకుంటున్నారు, జగులు అవుతున్నారు. And Eight of Wands, Eight of Wands అంటే కమ్యూనికేషన్. సో అగైన్ మీతో మాట్లాడాలి అని అయితే చాలా చాలా అనుకుంటున్నారు. బట్ ఇంకా సాలిడ్ యాక్షన్ తీసుకోవాలా లేదా అన్నది అయితే మీ పర్సన్ ఫిక్స్ అవ్వలేదు. బట్ మాట్లాడాలి అనే ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ అయితే మీ పర్సన్కి ఉంది.
అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ సాజిటేరియస్, ధనుసు రాశి. And nine of cups. So ఖచ్చితంగా మీ పర్సన్కి ఒక క్లారిటీ అయితే ఉంది. Nine of cups with four of wands. ఈ రిలేషన్షిప్ కావాలి, because తను ఈ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారు, ప్రే చేస్తున్నారు, విష్ చేస్తున్నారు. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే రీయూనియన్, స్టెబిలిటీ. సో మీరు ఏదైతే లేదు అని ఈ రిలేషన్షిప్లో అనుకుంటున్నారో ఖచ్చితంగా స్టెబిలిటీ ఇవ్వాలని అనుకుంటున్నారు మీ పర్సన్ కూడా. వాళ్ళు మీరు అన్మ్యారీడ్ రిలేషన్షిప్లోనే ఉన్నారు బట్ సెపరేషన్లో ఉన్నారు అంటే ఆఫ్టర్ రీకన్సిలియేషన్ ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలని ఒక థాట్ కూడా మీ పర్సన్కి ఉంది. లేదు మీరు మ్యారీడ్ బట్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అని అంటే ఖచ్చితంగా లేదు ఇంకా కలిసిపోవాలి, ఎన్నాళ్ళు ఎలా ఉంటాము అనే ఒక థాట్ కూడా మీ పర్సన్కి ఉంది. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మాట్లాడాలి మీతో అని అయితే అనుకుంటున్నారు. సో ఒకసారి టూ ఆఫ్ పెంటికల్స్ని క్లారిఫై చేద్దాం. See, five of pentacles, missing energy ఉంది. టెంపరెన్స్ కూడా because balance చేసుకుంటున్నారు కాబట్టి ఇట్లా హర్మెట్. సో తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకోవడానికి, కంట్రోల్ చేసుకోవడానికి చూస్తున్నారు. తను ఏదైతే బిహేవ్ చేశారో మీతో, తను ఏదైతే చేశారో వాటిలన్నిటి గురించి కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇది కూడా మీకు తెలియాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా తను మీతో డీల్ చేసిన విధానం కానీ, లేదా మీతో ఆర్గ్యుమెంట్లో విన్ అవ్వడానికి రిలేషన్షిప్ వదులుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీ పర్సన్ చాలా నెగిటివ్గా తీసుకుంటున్నారు. అట్ the same time తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అనే మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.